ఓం నమ శివాయ. ఎవరండి తెలంగాణలో గొప్ప దేవాలయాలు లేవు అని అన్నది? చూడండి, ఇప్పుడు నేను చూపించబోయేటువంటి శివాలయం ప్రత్యేకత ఏంటో, ఇలాంటి దేవాలయం మరెక్కడైనా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు ఇప్పుడు తెలుసుకుందాం. కాకతీయుల కాలంలో ఒకే చోట ఐదు శ్రీచక్రాలతో ఆరు నిలువెత్తు శివలింగాలు ఉన్నటువంటి అరుదైన దేవాలయం. ఒకే దేవాలయంలో దక్షిణ, తూర్పు, పశ్చిమ భాగంలో ఐదు శ్రీచక్రాలతో సోమసూత్రాలతో నిలువెత్తు శివలింగాలున్నటువంటి పవిత్ర దేవాలయం. గుడిలో ఉన్న ఏకైక నందీశ్వరుని కొమ్ములో నుండి చూస్తే మూడు వేరువేరుగా ఉన్న శివలింగాలను ఒకేలాగా దర్శించే ఆర్కిటెక్చర్ కాకతీయుల కాలం నాటి అద్భుత కళాకృతుల నిలయం. స్వామిని దర్శించినంతనే సర్వరోగాల నివారణ, అల్లుబండ దగ్గర ముక్కితే సంతాన ప్రాప్తి. శిథిలావస్థలో ఉన్నటువంటి భీమేశ్వర ఆలయం సుమారు వెయ్యి పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అపర కైలాసం జనగాంగా పేరుగాంచిన శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వివరాలు ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంట్రెస్టింగ్గా ఉండేటువంటి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే లైక్ చేయండి, లైక్ కొట్టగానే వచ్చేటువంటి హైప్ కూడా చేసేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ విశిష్ట దేవాలయం పెద్దపల్లి జిల్లా రామడుగు మండలం జనగాం గ్రామంలో ఉంది. చుట్టుపక్కల ప్రాంతాల వారు ఈ దేవాలయానికి రావడానికి బస్సులు, ఆటోలు కూడా ఉన్నాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి రామగుండం వరకు ట్రైన్ సదుపాయం కూడా ఉంది. గోదావరిఖని నుండి కేవలం పదే పది నిమిషాలు పడుతుందండి ఈ దేవాలయం చేరుకోవడానికి. రామగుండం రైల్వే స్టేషన్ నుంచి ఈ దేవాలయానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, అంత దగ్గరగా ఉంటుందన్నమాట. టెంపుల్లోకి ఎంటర్ అవ్వంగానే రైట్ సైడ్లో పెద్ద ఊడల మర్రి ఉంటుందండి. అలాగే ఇక్కడ రథం కూడా ఉంది. ఈ ఆలయ ప్రాంగణంలోనే చాలా దేవతలు బయటే ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా వినాయకుడికి పూజ చేసేసుకొని మిగతాయి చూసేద్దామండి. ఇప్పుడు శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి క్షేత్రపాలకుడుగా లక్ష్మీనారాయణుడు వైవిధ్యభరితమైనటువంటి రూపంలో మనకి ఇక్కడ దర్శనమిస్తారండి. స్వామివారు శంకుచక్రాలను ధరించి చేతిలో ముళ్ళ గదను ధరించి వరద హస్తంతో మనకిక్కడ నించొని ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నది ధ్వజస్తంభం అండి. ఒకప్పుడు అలాగే ఉండేదంట. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళు పూజిస్తున్నదేమో నాగమ్మ. ఆ తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్టు నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడు కొమ్ములో నుంచి చూసినట్లయితే మనకు ఈ దేవాలయంలో ఉన్నటువంటి మూడు లింగాలు కూడా మనకు దర్శనమిస్తాయి అన్నమాట. అంటే ఒకే చోట కూర్చున్నా కానీ ఈ మూడు శివలింగాలను దర్శించుకునేటువంటి ఆర్కిటెక్చర్ అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది గ్రామదేవత. అలాగే ఈ పక్కన మనకు పార్వతీదేవి అండి. ఇక్కడ చూడండి, పార్వతీదేవి అమ్మవారు కొలువై ఉన్నారు. ఇక్కడ శివయ్య కదా, మరి అందుకోసమని అమ్మవారు ఉన్నారు. అలాగే యమధర్మరాజు కూడా ఉన్నారు. ఇక్కడ దక్షిణ స్థానంలో వెలిసినటువంటి స్వామివారు కాబట్టి ఇలా మనకు యమధర్మరాజు కూడా దర్శనమిస్తున్నారు. ఇది మండపం అండి. ఈ మండపంలో సంధ్య వార్చుకోవడం కోసం, సంధ్యావందనాలకు, జపం చేసుకోవడానికి కోసమని కాకతీయుల కాలంలో ఈ నిర్మించారంట. ఈ టెంపుల్ ఆవరణలో ఉన్నటువంటి దేవతా విగ్రహాలను చూసేసాం కదండి. ఇక ఈ ఆలయం చుట్టూ ఉన్నటువంటి కాకతీయుల శిల్పకళలను చూస్తూ ఆ తర్వాత ఆలయం లోపల ఉన్నటువంటి దేవతా విశేషాలను తెలుసుకుందాం. కాకతీయుల కాలం నాటి శిల్పకళా వైభవానికి ప్రతీకలుగా నిలిచినటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటివి చాలా చాలా పురాతనమైనటువంటివి అనమాట. అంటే దాదాపుగా మనకు పదవ శతాబ్దానికి సంబంధించినటువంటి ఈ ఆలయం. ఇక్కడ మనకు ఒక దేవాలయం ఉంది. ఇందులోనే త్రిలింగాలు కదా, ఇటువైపు ఒక శివలింగం ఉంది. ఇక్కడ మండపంలో మనకు కళ్యాణాలు కానీ ఏదైనా స్వామివారి కళ్యాణం కానీ జరిపించుకోవడానికి సింగరేణి వాళ్ళు నిర్మించారంటండి. ఇదిగోండి అల్లుబండ అని ఇక్కడ ఉంటుందంట. ఇక్కడ అల్లుబండ అని పెట్టారు, చూసారు కదా, రాసి పెట్టింది.
ఈ అల్లుబండ దగ్గర సంతానం కావాలని మొక్కుకుంటే సంతానమైన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అలా సంతానం కలిగిన వారు తర్వాత చెవులు కుట్టించుకోవటము, అలాగే పుట్టెంటుకలు తీయటము ఈ గుళ్ళో చాలా చేస్తూ ఉంటారు. చాలా మంది నిదర్శనంగా సాక్షులుగా ఉన్నారు స్వామివారి దయతో సంతానం పొందిన వారుగా.
మన తెలంగాణలో ఇంత ప్రాచీనమైన దేవాలయాలు, ఇంత ప్రాశస్తమైనటువంటి దేవాలయాలు ఉన్నాయనంటే నమ్మశక్యంగా లేదు కదండి. మనం వెళ్ళి దర్శించాలి, వీటిని అన్నింటినీ explore చేయాలండి. చాలా శక్తివంతమైనవి, అలాగే పురాతన కాలం నాటివి ఎన్నో ఉన్నాయి దేవాలయాలు, వెలికి రాని దేవాలయాలు, అలాగే మనకు నిత్యం దీపారాధన లేని, దీపధూపాలు లేని దేవాలయాలు చాలా ఉన్నాయి. వాటిని మనకు వీలైనంత వరకు అంటే పెద్ద పెద్ద టెంపుల్స్ని మనము ఆరాధించటము, మనము ఎన్నో డబ్బులు వేస్తూ హుండీలలో చేస్తున్నాము. వాటిని డెవలప్మెంట్ చేసుకోవడానికి చాలా మంది ఒకరు వెళ్తున్నారు కదా ఒకరు అనేసేసి వెళ్తూ ఉన్నారు. కానీ అలా కాకుండా మనం ఇలాంటి దేవాలయాలను దర్శించి అక్కడ చిన్నగా మనకు తోచినంత స్థాయి, మన స్థాయికి తగ్గట్టుగా మనము ఈ దేవాలయాల పునర్నిర్మాణానికి పాటుపడాలి. అలాగే కనీసం మనము తెలిసిన వాళ్లకు ఈ వీడియోను షేర్ చేయండి, అలాగే తెలియచెప్పండి. ఈ జనగాం ప్రాంతానికి వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. ఇందాక ఒకటి అన్నాం కదండి, ఇదొక దేవాలయం అనమాట. రెండవది ఇది. ఇక్కడ చిన్న దేవాలయం కూడా ఉందండి, ఇదేంటో చూసేద్దాం.
ఈ దేవాలయానికి ఉపాలయంగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి స్వరూపమైనటువంటి జోడు నాగులను ప్రతిష్ఠించడం జరిగిందండి. ఇందాకే మనం అనుకున్నాం కదండి, ఈ దేవాలయం సంతానానికి ప్రత్యేకమైన
సింహాలు ఎంత బాగున్నాయి ఈ చెక్కడాలన్నీ కూడా చాలా బాగున్నాయి. కాకతీయుల కాలం నాటివి, అప్పటి కాబట్టి ఇంత అందంగా ఉన్నాయేమో బహుశా అనిపిస్తుంది. ఇక్కడ నాగమ్మ ప్రతిమలు అంటే ఒక్కొక్కటి ఐడెంటిఫై చేసిన వాళ్ళు అలా చేస్తున్నారు. ఇక్కడ చూడండి దేవ దేవగణాలను ఎంత బాగా చెక్కారో వీటన్నింటిని. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిదేమో ఇలా పెట్టారు చూడండి.
ఇదొక ఇదొక శివలింగం ఉన్నటువంటిది, అంటే మూడవ శివలింగం అన్నమాట. ఈ ఈ దిశగా కూడా ఒక శివలింగం ఇందులో కొలువై ఉన్నారు స్వామివారు. మూడు శివలింగాలు అన్నమాట.
ఈ దేవాలయం చుట్టూ చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక ఆలయం ముందు భాగానికి వచ్చేసాం చుట్టూ తిరిగి. ఇక టెంపుల్ లోపలికి వెళ్ళి టెంపుల్ ఆర్కిటెక్చర్ని చూస్తూ నా భూతి నా భవిష్యత్ అన్న విధంగా ఉన్నటువంటి మూడు దివ్య శివలింగాలను దర్శించి ఆ శివలింగాల యొక్క ప్రాశస్త్యం గురించి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ బ్రహ్మగారి మాటల్లో తెలుసుకుందాం.
ముఖ్యంగా ఈ శివాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే స్వామివారు దక్షిణ భాగంలో ఉన్నారు. ఇప్పుడు మంథనిలో మంథనిలో విశ్వేశ్వర ఆలయం, తూర్పులో స్వామివారుని పశ్చిమ ద్వారం ఉంటుంది. ఇక్కడ ఇది దక్షిణం, ఇది ఉత్తరం, నేను కూర్చున్న తూర్పు. మన భారతదేశంలో మీరు Google లో కొట్టండి, దక్షిణంలో ఉన్న శివలింగం ఎక్కడ లేదు.
తూర్పున ఒక శివలింగం,
దక్షిణ భాగంలో శివుడు యమస్థానంలో ఉన్నాడు.
శివలింగం ఎక్కడా లేదు. దక్షిణ భాగం యమస్థానంలో,
ఇది ఉత్తర ద్వారం, ఇది తూర్పు, పశ్చిమాగా
పశ్చిమ
త్రికుటాలయాలు మనకు అప్పుడు నిర్మించిందే వారి మనకు తెలిసిందే. మూడు బ్రహ్మసూత్రంతో కూడిన శివలింగాలు మూడు.
బ్రహ్మసూత్రాలతో ఉన్నాయి మూడు కూడా.
ఇప్పుడు అక్కడ స్వామి వారికి కింద శ్రీచక్రము, విష్ణుమూర్తి, పరమేశ్వరుని చెప్తారు. కింద పూలు పెట్టిన అమ్మవారి అన్ని తొమ్మిది తొమ్మిది ఉన్నాయి. అది శ్రీచక్రము, మధ్య విష్ణుమూర్తి, పరమేశ్వరుని చెప్తారు పెద్దవాళ్ళు. ఆ ఈ స్వామివారి దక్షిణ భాగంలో ఉన్నట్లు బయట యమధర్మరాజు ఉన్నారు.
బయట ఉన్నారండి యమధర్మరాజు బయట.
లెఫ్ట్ సైడ్ క్షేత్ర పాలకుడు లక్ష్మీనారాయణ స్వామి ఇక్కడి నుంచి
లక్ష్మీనారాయణుడు
క్షేత్ర పాలకుడు.
క్షేత్రపాలకుడు.
తొమ్మిది వందల వెయ్యి సంవత్సరాల క్రితం పూర్వీకులు అంకిత భావంతో మంచి మహర్షులు, బ్రాహ్మణులు, మునులు అప్పుడు వాళ్ళకున్న శక్తి ఇప్పుడు దేవాలయాలు మనం ప్రతిష్ఠ చేసిన దానికి మీ జనరేషన్కు మాకే తేడా ఉంది అన్నిట్లలో. మా నుంచి వీళ్ళకి తేడా వస్తుంది, వీళ్ళ నుంచి ఇప్పటి వాళ్ళకి ఇంకా అప్డేట్ అయి ఉన్నారు.
అవును,
కాబట్టి అప్పుడు వాళ్ళు పెట్టిన వాళ్ళు కాబట్టి ఆ యొక్క శివుని యంత్ర బలము, వారి ఆవాహనము బాగానే ఉంటుంది ఇక్కడ, మంచిగానే ఉంటుంది, మామూలుగా కాదు.
ప్రశాంతంగా ఉందండి.
ఇక బాగానే ఉంటుంది. అపర కైలాసం,
అంటే రాతి అలా ఉంది కావచ్చు, అది పక్కన పెడితే
అపర కైలాసం జనగామ నివాసం అని ఒక,
అపర కైలాసం జనగామ నివాసం. అక్కడ భీమేశ్వర స్వామి
అంటే ఈ దేవాలయం మనకు పురావస్తు శాఖ వాళ్ళు, ఆర్కియాలజీ వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళకున్న అవగాహనతోని ఈ టెంపుల్కు ఐదు ఎకరాల ముప్పై రెండు గుంటల ల్యాండ్ ఉంది నిర్మించినప్పుడు. ఈ రోడ్డు కూడా మ్యాప్ లేదు. ఈ దేవాలయము ఆ దేవాలయం అంత కలిపి ప్రాకారంగా ఉండి పైన రూపు ఉండి అక్కడ మూడు శివలింగాలు, ఇక్కడ మూడు శివలింగాలు, ఇటొక ఎంట్రన్స్ ఇటొక ఎంట్రన్స్ దీని యొక్క పూర్వ వైభవంలో ఉండేనట. కాలక్రమేణా సిస్టంలో ఔరంగజేబు దండయాత్ర చేశారు కదా పుణ్యాత్ముడు పదహారులో. అదే చేసినప్పుడు వాడు అన్ని శివాలయాలు ఎక్కడ అంటే కాశీలో కూడా కొన్ని వేల మంది బ్రాహ్మణులు, వేల మంది ప్రజలు కాశీలో చచ్చిపోయారు.
కానీ అవును. ధ్వంసం చేశారు.
ఆ కాశీలో కూడా ఈ ఇరకటంగా ఎందుకుంటాయంటే రోడ్లు కూడా ఈ ముస్లిమ్స్ దాడి చేస్తే పెద్ద పెద్ద వాహనాలు పెద్ద పెద్ద వాటి మీద చేయకుండా ఇరకటం ఇరకటం కట్టి వాటి నుంచి ఎదురించి ఎంతో మంది చచ్చిపోయారు అక్కడ.
హ్మ్. అవును. అవును.
అప్పుడు ఇది కొంచెం ధర ఇట్లా అయిపోయినప్పుడు, శిథిలావస్థ అయినప్పుడు ఈ మధ్యలో తొవ్వబడి ఈ రెండు టెంపుల్స్ పార్టీషన్ అయింది.
అచ్చచ్చ!
అసలు యాక్చువల్ ఏంటంటే ఒక వంద మీటర్ల పైనుంచే తొవ్వ నాటుకుంటది, కాలకి ఇది రోడ్ అయిపోయింది.
హుహు. హుహు.
ఈ రెండు టెంపుల్స్ కలిసి ఉన్నాయట.
ఓ ఆ పైన గోపురం అది పూర్తిగా పోయినట్టుంది, అందుకే పైన చూస్తే రెండు సెపరేట్గా కనపడుతుంది.
ఆర్కిటెక్ట్ మొత్తం మనం ఇప్పుడు అక్కడ తవ్వితే మొత్తం మంటలు వెళ్తాయండి. ఆ ఇదంతా కలిపి ఉండే మధ్యలో కొన్ని ఇంకా ఉపదేవాలయం, చుట్టూ ప్రదక్షిణ మండపము, దీనికి ఉత్తర భా తూర్పు భాగంలో కోనేరు, ఇవన్నీ అంటారు.
ఉమ్.
కానీ ఇక ఎవరు చేస్తారు?
ఉమ్.
ఇప్పుడంతా శిథిలావస్థలో ఉన్నాయి.
ఇప్పుడు కొంచెం పర్లేదమ్మా. ఇంకా అప్పుడు ఈ
పదకొండవ శతాబ్దం అంటే మాటలు కాదు.
కానీ నిజంగా ఎలా మహానుభావులు కొన్ని అయితే ఇలా కట్టారు సిమెంట్ లేకుండా, అదే ఎంత ఎట్లా చెక్కారో.
పైకి చూడండి ఎలాంటి ఆర్కిటెక్ట్ ఉందంటే.
అదే నిజంగా వాళ్ళ పెద్దలకు మొక్కాలి.
ఇక్కడ నిల్చొని వీడియో తీసుకోవచ్చా లోపల? లోపల పోము, నేను అస్సలు పోను. ఎందుకంటే నా ఫ్రెండ్స్ కూడా నేను చెప్పాలి ఇది ఉంది అని. నాకు తెలియదు.
నేను యూట్యూబ్, మీరు ఎక్కడ ఉంటారు?
మా అమ్మాయి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఆమెకు తెలియదు. నేను బయట దేశంలో ఉంటాను.
తూర్పు ముఖంగా ఉన్నటువంటి శివలింగం చూసారు కదండి. ఇందులో నుంచి వేర్లు అనేది బయటకు వస్తుంది. ఇదంతా కూడా ఏకరాతిగా ఉన్నటువంటి దేవాలయం అండి. ఈ రాతిలోనే చెక్కినటువంటి దేవాలయం. ఇక్కడ మనకు స్వామివారు శ్రీచక్రంలో ఐదు శ్రీచక్రాలు ఉంటాయంటండి. ఈ శ్రీచక్రాల పైన పానవట్టం చూడండి. బ్రహ్మసూత్రంతో ఉన్నటువంటి శివలింగం. ఇది తూర్పు ముఖంగా ఉన్నటువంటి శివలింగం అండి. మనకు బయట నుంచి గాలి రావడం కోసమని అలా హోల్స్ కూడా పెట్టారు. చూడండి ఎంత బాగుందో. లోపలికైతే వెళ్ళట్లేదు, ఇక్కడ నుంచే తీస్తున్నామండి వీడియో పంతులు గారి అనుమతితోనే. పదకొండవ పన్నెండవ శతాబ్దానికి సంబంధించిందని అని అంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ని గమనించండి, ఎంత బాగుందో. అప్పటి కాలంలో అయినా కానీ ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఇదిగోండి, సంతానం కోసం కట్టినటువంటి ఉయ్యాలలు, కళ్యాణం కోసం కట్టినటువంటి ముడుపులు ఎన్ని ఉన్నాయోనండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాకతీయుల కాలం నాటి కళాత్మక వైభవాన్ని చూస్తుంటే అసలు చూస్తూ ఉండాలనిపించిందండి. మేము ఎటు కాని టైంలో వచ్చాము, కానీ గురువుగారు మా యందు దయ తెలిసి ఇలా డోర్లు ఓపెన్ చేసి ఈ భాగ్యాన్ని అయితే మాకు కలిగించారండి. చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ కూడా. ఏదో ఎక్కడో ఉన్నట్టుగా లేదండి, మన తెలంగాణ ప్రాంతం దట్టు గోదావరి కని సమీపంలో ఉన్నట్టుగా ఉందా అండి? ఇలా ఉన్నట్టు కూడా చాలా మందికి తెలియదండి. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోనైతే అందరికీ షేర్ చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా.
తూర్పులో ఉంది కదండి అక్కడ శివలింగం, మనకు ఇక్కడ వచ్చేసి పశ్చిమంలో ఉన్నటువంటి శివలింగం అండి. చూడండి ఎంత బాగుందో అంతా కూడా, అప్పటి ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ కూడా మనకు శివుడు దర్శనం ఇస్తూ ఉంటారు. దేవతా గణాలు చూడండి. ఇక్కడ కూడా మనకు బ్రహ్మసూత్రంతో కూడినటువంటి ఐదు శ్రీచక్రాలతో ఉన్నటువంటి శివుడు అండి మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నాడు పశ్చిమ ముఖంగా. అలాగే ఇక్కడ వెంటిలేటర్ కోసం అని అలా హోల్ పెట్టారు. పైన అంతా కూడా చక్కడాలు అన్ని రాతితో ఉన్నాయండి. ఇవన్నీ శిథిలావస్థలో ఉన్నాయి. వీటిని పునరుద్ధరించడానికి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లోనే ఉంది. బట్ ఏంటంటే ఈ ఆలయాలను దర్శించుకోవటం అనేది మన చేతుల మీదనే ఉందండి. ఎక్కడో దూర దూరంగా పెద్ద పెద్ద దేవాలయాలను దర్శించడం కాదండి, ఇలాంటి దేవాలయాలను దర్శించి మనం వీటిని నిలబెట్టుకొని భావితరాలకు అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా మన చేతుల మీదనే ఉందండి. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ గా ఉందన్నమాట. చూస్తున్నారు కదండి పశ్చిమ భాగంలో ఉన్నటువంటి శివలింగాన్ని. ఈ శివలింగంలో ప్రత్యేకంగా శ్రీచక్రాలతో కూడినటువంటి పానవట్టం ఉందండి. ఈ పానవట్టము ఔరంగజేబు చేసినటువంటి దండయాత్రలో పెరిగిపోయింది, అంటే బ్రేక్ అయిందని చూస్తూనే ఉన్నారు కదా. అలాగే శివలింగం పైన కూడా కొంచెం బ్రేక్ అయిందండి. ఈ పశ్చిమ భాగంలో ఉన్నటువంటి శివలింగానికి వెనకాల అల్లుబండ ఉంటుందండి. అక్కడ ఇందాక మీకు వీడియోలో చూపించాను. అక్కడ మొక్కుకున్నట్లయితే పిల్లలకు కావాల్సిన వాళ్లకు సంతానం అనేది కుదురుతుంది. ఇక ఇది మెయిన్ అండి. దక్షిణ స్థానంలో కలిగినటువంటి ఈ శివలింగము ప్రత్యేకమైనదండి. చాలా చాలా అరుదుగా కనిపించేటువంటి శివలింగము. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఉన్నాయండి. కానీ నేను ఇంతవరకు ఎప్పుడు కూడా ఇటువంటి శివలింగాన్ని నేను చూడలేదండి. ఎందుకంటే కింద పానవట్టము అంటే అమ్మవారు, మధ్యలో శ్రీ మహావిష్ణువు, ఆ పైన శివలింగంగా శివయ్యే కొలువై ఉన్నాడు. ఆ పైన నాగపడగలతో అలంకరణ ప్రియుడుగా ఎంత అందంగా ఉన్నాయంటే చాలా చాలా బాగుందండి. రెండు కళ్ళు చాలలేదు. మేము డైరెక్ట్గా చూసినందుకు చాలా అదృష్టవంతులమండి. అసలు ఒక్కసారి ఈ జనగాం ప్రాంతానికి వెళ్తే మాత్రం దర్శించి తరించండి, స్వామివారి కృపకు పాత్రులు కండి. చాలా చాలా అరుదైనటువంటి దేవాలయం ఇది ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్కడైనా కానీ మనకు శివలింగం అనగానే బేస్ ఎలా ఉంటుందండి, అడ్డంగా ఉంటుంది, ఒక ప్లేట్ లాగా ఉంటుంది, పైన శివలింగ ఆకారంలో ఉంటుంది కదా. కానీ ఇక్కడ అలా కాదు, స్ట్రైట్ గా ఉంటుందన్నమాట. పానవట్టం అంటే ప్లేట్ లాగా ఉండి దానిపైన స్ట్రైట్ గా మధ్యలో శ్రీ మహావిష్ణువు, ఆ పైన శివలింగం ఉంటుందన్నమాట. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. నాకైతే ఎగ్జైట్మెంట్ గా ఉంది. కానీ చూసిన తర్వాత మనసు ఎంతో ప్రశాంతత, ఏదో మనము సంపాదించుకున్నాం ఇక్కడికి వచ్చిన తర్వాత, ఏదో తెలియని భావం అనమాట. అంతటి విశేషమైనటువంటి దేవాలయము ఇది. నా చిన్ననాడు చూసినటువంటి దేవాలయం. ఇక్కడ కూర్చొని లింగాష్టకం అయితే చదివినట్టు గుర్తు మా చిన్నక్కతో కలిసి. గుడి లోపల ఉన్నటువంటి శివలింగాల గురించి తెలుసుకుందాం.
అది మనకు ఇవి రెండు పరివార దేవతలుగా ఉన్నాయి. అది ప్రధానమూర్తి దక్షిణ భాగంలో ఉన్నటువంటి మధ్యలో విష్ణుమూర్తి, శివుడు, అమ్మవారు మనకు విశ్లేషిస్తారు. దక్షసుని యజ్ఞముల ప్రాకారంలో భాగంగా మనకు ఆ శివలింగాన్ని మన పెద్దలు పూజిస్తారు.
ఆహా. శివుడు, విష్ణుమూర్తి, అమ్మవారు ముగ్గురు కలిసిన అటు
విష్ణుమూర్తి, అమ్మవారు. దక్షసుని యజ్ఞంలో
దక్ష యజ్ఞంలో ప్రాకారంగా వెలిసినటువంటి స్వామివారు. చూసినావక్క?
వేస్తున్నది ఇంకా.
ఏసీ కూడా ఉందంటే ఎండాకాలంలో ఇక్కడ బాగా ఉక్కపోత ఉంది కదా. చూసినావక్క?
ఏంటిది?
శివుడు ఎట్లుండి ఇక్కడ? నీకు మామూలుగా పానవట్టం అనేది ఇట్లా ఉంటది కదా, లేదు చూడు కింద ఉంది, కింద ఉంది, మధ్యలో ఖాళీగా ఉంది కదా.
అవును, కింద ఉన్నదా? అవును.
ఇది శ్రీ మహావిష్ణువుది అనమాట. విష్ణువు విష్ణువు పార్వతీదేవి కింద, మధ్యలో శ్రీ మహావిష్ణువు, పైన శివుడు అనమాట.
ఉమ్. ఉమ్.
అయితే దక్షిణ స్థానంలో ఉన్నటువంటి శివలింగాన్ని దర్శిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ స్థానంలో ఉన్నటువంటి శివుణ్ణి దర్శించినట్లయితే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం కుదుట పడుతుంది. అందుకోసమనే అనారోగ్యంగా ఉన్నవారు ఖచ్చితంగా ఈ స్వామివారిని దర్శించండి. చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానే అని అనుకోకండి, మరొకసారి చూడండి స్వామివారిని కన్నులారా. కింద పానవట్టమండి, బేస్గా ఉంది చూడండి. ఆ పైన శ్రీ మహావిష్ణువు, ఆ పైన శివుడు నాగేంద్రునితో కూడి ఎంతో అందంగా అత్యద్భుతంగా ఎక్కడ లేని విధంగా మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు. దక్షిణ స్థానంలో ఉండి మరి మనకు దర్శనమిస్తున్న స్వామివారు. ఇలా దక్షిణ స్థానంలో ఉన్నటువంటి శివలింగం మనకు గూగుల్లో సెర్చ్ చేస్తే ఎక్కడా కూడా కనిపించదు, ఒక్క జనగాంలో అని మాత్రమే చూపిస్తుంది. ఈ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అర్చకులు మనకు ఇక్కడ శ్రీ రుద్రభట్ల రమేష్ శర్మ గారు ఉన్నారండి అందుబాటులో. ఇక్కడ మనకు కాంటాక్ట్ నెంబర్ అండి double nine five one six eight three one double eight. ఈ నెంబర్లకు మీరు సంప్రదించవచ్చు. అభిషేకం ప్రతిరోజు మనకు ఉదయం ఏడు గంటలకు, ప్రతి మాస శివరాత్రి రోజున సాయంత్రం కూడా విశేషంగా ప్రదోష కాలంలో కూడా అభిషేకం అనేది ఉంటుంది. అంటే ప్రతిరోజు ఒక ఒకసారి మాత్రమే ఉంటుంది. ఇక్కడ మనకు ఇక్కడ చైర్మన్ వాళ్ళవి కూడా ఫోన్ నెంబర్లు అయితే మీకు వీడియోలో చూపిస్తున్నారు చూడండి. ఈ స్వామివారిని మనకు కాంటాక్ట్ అయినా మనం రాకున్నా కానీ మన పేరు మీద కూడా చేయమన్నా చేస్తారు. ఆలయ ప్రాంగణము, ఆలయంలోని విశేషాలన్నింటినీ చూసేసాం కదండి. ఇది ఊరేగింపునకు రథమండి. చూసారా ఎన్ని ఊడలున్నాయో. చాలా ఏండ్ల నుండి ఉన్నటువంటి మర్రి చెట్టు అండి. ఇక ఎదురుగా ఉన్నటువంటి భీమేశ్వర ఆలయానికి వెళ్దామండి. ఈ ఆలయం ఎదురుగుండానే ఉంటుంది. యాక్చువల్లీ ఈ రెండు కలిసి ఒకటేనంట గుడి. టోటల్ గా ఆరు శివలింగాలు ఉండేవంటండి. దండయాత్రలో భాగంగా రెండు శివలింగాలు అయితే మిస్ అయ్యాయి. ఇందాక గుడిలో మూడండి. ఇప్పుడు మనం చూడబోయేది భీమేశ్వరాలయంలో ఉన్న శివలింగం ఒకటి, నాలుగు, రెండు మిస్ అయ్యాయి.
ఇవన్నీ పడిపోతాయి అన్నట్టుగా ఉన్నాయి, ఒకదాని మీద ఒకటి పేర్చినట్టు. అంటే సిమెంట్ తోటి కానీ ఏ మట్టితోటి కానీ అతికిచ్చినట్టు లేదు, ఒకదానికొకటి ఇట్లా పైన పేర్చినట్టే ఉన్నాయి. చాలా పురాతనమైనవి.
పగిలిపోయి ఎట్లా కింది ఇక్కడ సైడ్.
ఆ ఒకదానికొకటి పేర్చే ఉన్నాయి అవి, ఎట్లా పడిపోతాయి అన్నట్టుగానే ఉన్నాయి ఇవి చూడండి. ఇప్పుడు చూస్తే తెలిసిపోతుంది, ఒకదాని మీద ఒకటి కదిలితే కనుక ఏదైనా షేక్ అయితే మాత్రం కింద పడిపోతే అన్నట్టుగానే ఉంది. అటువంటి పురాతనమైనటువంటి టెంపుల్ అండి. చాలా చాలా బాగుంది ఈ శిల్పకళ అయితే. ఈ రాతిలోనే చెక్కినటువంటివి ఇవన్నీ చాలా అందంగా ఉంది. ఒక్కొక్క చూస్తుంటే అంటే ఈ టెంపుల్కి ఆ టెంపుల్ మొత్తం ఒకటేనంట. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు ఐడెంటిఫై చేసి చెప్పిందే. కాకపోతే శిథిలావస్థలో ఉండటం మూలాన ఇది దారి కోసమని మధ్యలో నుంచి తీశారు. లేదంటే ఆ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఇది కూడా ఒక వన్ ఆఫ్ the part అన్నమాట.
పెరుగు.
ఇక్కడ వీడియో షూటింగ్లు కూడా తీశారంట అండి, తుపాకీ రాముడు అనేసి.
కొంచెం ముందర.
ఇది ఈ భీమేశ్వరుడు అండి, భీమేశ్వర స్వామి.
భీమేశ్వరం, భీమేశ్వర పవర్ఫుల్ త్రిచక్రం.
అన్నీ ఏంటండి శ్రీచక్రమా?
త్రిచక్రం, పార్వతి, లక్ష్మి, సరస్వతి, త్రిచక్రం.
మూడు అండి, ఐదా?
ఐదు
ఐదంటే ఏంటండి?
కింద ఒకటి.
ఒకటి ఇందులో రెండు, మూడు, నాలుగు, ఐదు.
దీంతో నాలుగు, ఐదు త్రిచక్రం.
అయ్యి ఐదు అంటే త్రిచక్రం.
త్రిచక్రం అంటే విష్ణు, బ్రహ్మ, మహేశ్వరం అందరు.
ఇక్కడ పసుపు పెట్టు, కుంకుమ అమ్మవారు, స్వామివారు.
అందులో ఉందా త్రిలింగ రాజు, అది కూడా త్రిచక్రం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ భీమేశ్వర స్వామి నమో నమ.
మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇప్పుడు మనం చూస్తున్నది త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి ఎదురుగా ఉన్నటువంటి భీమేశ్వర ఆలయము. ఈ భీమేశ్వర స్వామి ఇక్కడ మనకు కొలువై ఉన్నారు. చిన్న మండపం అయితే ఇక్కడ నిర్మించారు నీడగా. ఈ స్వామివారు ఇలా మనకు కొలువై ఉన్నారు. కింద మాత్రము ఇది శ్రీచక్రం అండి. శ్రీచక్రం ఆకారంలో ఉన్నటువంటి ఆకారము. ఇందులో ఐదు ఉంటాయన్నమాట, ఐదు చక్రాలు ఉంటాయంట అండి.
చక్రాలు
ఇదిగోండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇలా ఐదు శ్రీచక్రాలతో కూడినటువంటి ఈ భీమేశ్వర ఆలయం మనకు ఇక్కడ పెద్దపల్లి జిల్లా మన రామ పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం విలేజ్ వచ్చేసి మనకు జనగామ అండి.
మండలం రామగుండం, రామగుండం విలేజ్ జనగామ, జనగామలో
జనగాంలో కొలువై ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి శ్రీ భీమేశ్వర ఆలయం అండి.
భీమేశ్వర.
ఎంతో విశేషమైనది, దర్శించండి. చూశారు కదండి, ఎంతో విశిష్టమైనటువంటి తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి జిల్లా రామడుగు మండలం జనగామ గ్రామంలో కొలువైనటువంటి శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి ఆలయం, అలాగే శ్రీ భీమేశ్వర ఆలయాన్ని విశేషాలను గురించి నాకు తెలిసినంత వరకు నేను తెలుసుకున్నదంతా కూడా మీకు ఈ వీడియోలో తెలియజేశానండి. ఈ స్వామివారి యొక్క ప్రాశస్త్యం చాలా విలువైనది. అంతేకాకుండా ఎక్కడా లేని విధంగా మనకు ఇక్కడ ఈ శివలింగాలు అయితే దర్శనమిచ్చాయి. చూశారు కదండి.
సో వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అదేవిధంగా లైక్ కొట్టగానే వచ్చేటువంటి హైప్ బటన్ని ప్రెస్ చేసి పాయింట్స్ని అయితే ఇచ్చి హైప్ బటన్ ద్వారా ఈ వీడియోని అందరికీ యూట్యూబ్ అందరికీ రిఫర్ చేసే విధంగా చేయండి. కమెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. ఇక మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.